హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో బోనాలు. ఈరోజు సందడి ఎలా ఉందో మన ఊర్లో చూసేద్దాం పదండి.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే అప్ప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే, అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలు.
ఇదే మన ముత్యాలమ్మ గుడి. ఇప్పుడే
ఇప్పుడే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా కొద్దిసేపట్లో అందరూ వస్తారు.
ఇప్పుడు ఇలా ఉంది, తర్వాత ఎలా ఉంటుందో చూడండి. ఇంకో గుడి అక్కడ, అక్కడ చూపిరా ఇంకో గుడి.
మొత్తం
అది కూడా మనదే, రెండు గుళ్ళు అన్నమాట. అలాగే మన చంద్రవంక చెరువు కూడా చూద్దాం పదండి. చూపిరా చూపిరా, పైకి పైకి చూద్దాం, ఇంకా బాగుంటుంది.
కట్టెక్కి చూద్దాం, ఇంకా మంచిగా కనిపిస్తుంది. నిన్న మొన్న ఫుల్ వర్షాలు వచ్చి చెరువు మొత్తం ఆల్మోస్ట్ నిండిపోయిందంట. ఒకసారి వెళ్ళి చూసి
అలా సరదా చేసేద్దాం.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంతా చుట్టాల ముల్లే నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె.
యాళ్ళ లేదా కానీ కానీ అగో
ఏమయ్య బావా, ఎటో పోతాన్నావు?
వత్తవా పిల్ల నాతోటి?
సిగ్గులేదు నీకు, ఇంకా అత్తరు నీతోటి.
ఈ ఊరు నా ఊరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల
పంట పైరు.
చెప్పురిగా.
ఇంకా బోనాలు తీయడానికి ఇంకా టైం పట్టొచ్చు.
కానీ వాతావరణం ఎట్టుంటుంది మనకు తెలియదు.
మినిమం కొంచెం తొందర తీస్తే బాగుంటుంది, కానీ మినిమం ఒక 2-3 అవర్స్ పట్టొచ్చు, లేదా 2 PM కూడా కావచ్చు, చెప్పలేం. అప్పటి వరకు మనం ఒక చుట్టేసుకోవడం. దావత్ స్టార్ట్ చేద్దామా?
లో కలుగు పోయిద్దాం. సతీష్ అన్న ఫోన్ చేసాం.
Let's go.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ. పనమటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి, రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
దచ్చడము రాజులో రేణుకెళ్ళమ్మ, దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మ, నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మాన్రోలు చీరలంట మంగాలమ్మో, నీకు మడమల దాకా కోసులంట రేణుకెళ్ళమ్మ. అయ్యా బాగురిల్లలాట రేణుకెళ్ళమ్మ, నీది ఎండిది చౌడీకే తల్లి మాయమ్మ. ఎండిది చౌడీకే తల్లి మాయమ్మో, ఎల్ల లోకాలేలే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ, రావు తల్లి రావే తల్లి.
సయ్యదేల సయ్యదేలో రేణుకెల్లమ్మ, నీకు అయ్యయ్యే గోలాలు రేణుకెల్లమ్మ. ఉద్రెప్పు గుండెక్కి రేణుకెల్లమ్మ, నువ్వు ఓలింగులాడినావు రేణుకెల్లమ్మ. పౌడెప్పు గుండెక్కి పగడాలమ్మ, నువ్వు పైసలక వాడినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మాయమ్మో, నువ్వు మల్లెలోడి పోసినావు మాయమ్మ.
రావు తల్లి రావు తల్లి నూకాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ, టుంగు తుయ్యాల వంపె గోలుకొండ ఎల్లమ్మ. ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మ, నీ గెలిపిన జడలట రేణుకెల్లమ్మ.
వరుసూడు గవ్వలంట సుంకాలమ్మ, నీ వల్లిన గడలంట గండి మైసమ్మ.
తోలేడు గవ్వలమ్మ రేణుకెల్లమ్మ, నీ సోగిన జడలమ్మ రేణుకెల్లమ్మ.
ఆ కవ్వేడు గవ్వలంట రే
ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మ, నీ గెలిపిన జడలంట రేణుకెల్లమ్మ.
వరుసూడు గవ్వలంట సుంకాలమ్మ, నీ వల్లిన గడలంట గండి మైసమ్మ.
తోలేడు గవ్వలమ్మ రేణుకెల్లమ్మ, నీ సోగిన జడల.